Praise Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మనం నమ్మిన యేసు ప్రభు ఏమై ఉన్నారంటే ప్రేమ స్వరూపిగా ఈ లోకంలో ఆయన జన్మించి ఉన్నారు. దేవుడు అనగానే ఆయన ప్రేమగా ఉన్నట్లుగా, ప్రేమగా ప్రత్యక్షమైనట్లుగా, ఆయన క్రియలు, ఆయన పద్ధతులు మనుషుల మీద తన అపారమైన ప్రేమను చూపించేవిగా ఉన్నట్లుగా మనకు తెలుసు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఈ లోకంలో ఉన్న ప్రతి మనుషుని కూడా దేవుడు ప్రేమించెను. ఆ ప్రేమ ఏమిటంటే ఏ ఒక్కరు కూడా నశించకూడదు, ఏ ఒక్కరు కూడా మరి దేవునికి విరుద్ధంగా జీవించకూడదు. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, రక్షణ పొందాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవంలోనికి వెళ్ళాలని దేవుడు ఆశపడుతున్నారు. దేవుని వాంఛ, దేవుని హృదయ ఆలోచన ఏమిటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవంలో ఉండాలి, పరలోక రాజ్యంలో ఉండాలి, సంతోషంగా ఉండాలి అనేది దేవుని యొక్క తపన. దేవుని ప్రేమ పరిపూర్ణమైనది. మనుషుల కొరకు ఆయన భూలోకానికి వచ్చి ఆయన మనుషులకు ఎలా జీవించాలో బోధించి, మనుషులను ప్రేమించి, మరి కుంటివారిని మరి గుడ్డివారిని బాగు చేసి, పాపులను క్షమించి, సిలువలో మరణించి తిరిగి లేచిన యేసు ప్రభువు ప్రేమయ్య ఉన్నాడు. ఆయన ప్రేమ స్వరూపి అయిన దేవుడై ఉన్నాడు. మనలను అందరికంటే ఎక్కువగా ప్రేమించేది ఎవరు అంటే, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేది ఎవరంటే యేసు ప్రభువు. యేసు ప్రభువు. ఆయనకు మహిమ కలుగునుగాక, ఆయనకు ఘనత కలుగునుగాక. ప్రతి ఒక్కరూ ఆయన ప్రేమను పొందుకుందాం, రక్షణ పొందుకుందాం, నిత్య జీవంలోనికి వెళదాం. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక. Praise Lord. అందరికీ వందనాలు.